ఆ అమ్మ నాన్న కళ్ళల్లో ఆ కాంతులు అంటే ఒకవేళ క- నీరు కానీ వస్తే అది మన యొక్క ప్రతిభని చూసి వాళ్ళ యొక్క ఆనంద బాష్పాలు రావాలి తప్ప ఎప్పుడు కూడా కన్నీరు కార్చకూడదు. అదేవిధంగా అబ్దుల్ కలాం గారు కూడా చెప్తుంటారు చాలా సందర్భాల్లో, విద్యార్థి యొక్క లక్ష్యం ఎలాగుండాలంటే మీరు నడుస్తుంటే మీ చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని చూసి అసూయపడాలట, ఇలాంటి అమ్మాయి నా కడుపుని ఎందుకు పుట్టలేదు, ఇలాంటి అబ్బాయి నా కడుపుని ఎందుకు పుట్టలేదు. రెండవది ఏంటంటే మీరు చదివిన స్కూల్కి ఏదో ఒక రోజున మిమ్మల్ని ముఖ్య అతిథిగా పిలవాలట. ఈ సర్వారాయ స్కూల్కి ఏంటంటే మళ్ళీ మిమ్మల్ని ఒక కలెక్టర్ గానో ఒక ఐపీఎస్ ఆఫీసర్ గానో మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలవాలి. మూడవది అబ్దుల్ కలాం గారు చెప్పేది ఏంటంటే ఎప్పుడు మనం ఆటోగ్రాఫ్లు ఇవ్వండి వాళ్ళని వీళ్ళని అడగకూడదు, నీ సంతకం ఒక ఆటోగ్రాఫ్ కింద మారాలి. సో ఇవన్నీ మారాలి అంటే ఎక్కడి నుంచో రాదు, మన నుంచి వస్తుంది. మన నుంచి వస్తుందంటే ముందు దానికి కంకణబద్దులై ఉండాలి. కాబట్టి ఈ నైట్ మీ స్క్రిప్ట్ రాసుకోండి, నా సినిమా ఎలా ఉండాలి, నా సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలా, నా సో- సినిమా ఫెయిల్ అవ్వాలా, ఆ సినిమాలో హీరోని నేనే, ఆ సినిమాలో మ్యూజిక్ డైరెక్టర్ నేనే, ఆ సినిమాలో అన్నీ నేనే. కానీ ఆ సినిమాలో ప్రొడ్యూసర్స్ ఎవరంటే మన అమ్మ నాన్న. సో సినిమా ఫెయిల్ అయితే మళ్ళీ ఇంకొక ప్రొడ్యూసర్ రాడు కాబట్టి, సినిమా ఫెయిల్ అయితే ఏ ప్రొడ్యూసర్ తీసుకోడు కాబట్టి, అమ్మ నాన్న కళ్ళంట కన్నీరు రాకుండా ఉండడం కోసం నేను నా ప్రవర్తన ద్వారా నా యొక్క తెలివితేటల ద్వారా అన్ని చేస్తున్నా లేదా ఆలోచించాలి. సో ఆ కథ రాసుకున్న తర్వాత రేపు ఉదయమే మీ అమ్మ నాన్న దగ్గరికి ఒక్కసారి వెళ్ళండి. ఉదయం లేచిన వెంటనే దేవుడి బొమ్మ చూడడం కాదు, ఉదయం లేచిన వెంటనే మీరు ఆ స్లిప్ తీసుకోండి, అది ఒక్కసారి చూసి మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి ఒక్కసారి చెప్పండి, అమ్మ అంటే మీకు ఎవరైతే చనువైతే వాళ్ళతో, అమ్మ లేకపోతే నాన్న, ఎందుకో రాత్రి అనిపించింది నా జీవితంలో ఇది చేద్దామని అనుకున్నాను, ఇది అవ్వాలని అనుకుంటున్నాను, అదే కాగితం మీద రాశాను, నాకు జన్మనిచ్చారు కాబట్టి మీకు చూపించడం నా బాధ్యతగా నేను చూపిస్తున్నాను అమ్మ అని చెప్పి ఒక్కసారి వంగిని వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి లేచి చూడండి. ఒకసారి చూస్తే ముందు కంగారు పడతారు, ఏమైంది, ఏమైనా తేడా వచ్చిందా, ఎన్నాళ్ళు లేనిది ఏంటి ఇలా పెడుతున్నారని. కానీ చూసి ఒకేసారి ఎందుకో నీ నిన్ను మించిన వాళ్ళు ఎవరున్నారమ్మా, నాకు ప్రేమను పంచేది కాబట్టి నీ చెప్దామని చెప్పి అనుకున్నాను అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళ కళ్ళల్లో ఒక విధమైన స్పార్క్ వస్తుంది. వచ్చి తెలియకుండానే ఆలింగనం చేసుకుంటారు, ఎన్ని జన్మల పుణ్యమనమ్మా నువ్వు పుట్టావు లేకపోతే నువ్వు పుట్టావురా అని చెప్పి. సో ఆ వెలుగు జీవితాంతం ఉండడం కోసం నిరంతరం ప్రయత్నం చేసుకోవడం కోసం ఈ రోజు రాత్రి రాసిన ఆ స్క్రిప్ట్కి అయితేనే మీరు తీసుకోండి. అదే మన వివేకానందుడికి ఇచ్చే నివాళి, అంతే తప్ప ఆయనకి దండేస్తే నివాళి కాదు. సో మనమంతా కూడా ఏంటంటే నివాళి అర్పించాలంటే ఈ రోజున మీరు ఒక స్క్రిప్ట్ రాసి ఏదో ఒక రోజున కనపడినప్పుడు మీ మూర్తి గారికో మీ రాజలక్ష్మి గారికో లేకపోతే మీ మాస్టర్కి ఎవరో ఒకరు చెప్పాలి. అదేంటంటే వివేకానంద జయంతి రోజున నేను తీసుకున్న ఆ నిర్ణయం వల్ల ఈ రోజు నేను ఎట్లాగ అయ్యాను మాస్టారు అని చెప్పి. సో ఆ రోజు కోసం నేను చూస్తూ మరొక్కసారి మీ అందరినీ కూడా ఆశీర్వదిస్తూ, మీ యొక్క లక్ష్యం మీ అమ్మా నాన్నలు, ఆ అమ్మా నాన్నలతో పాటు ఏంటంటే బాగా మీరు అభివృద్ధి చెందుతుంటే బాగా బాగా ఆనందించేవాడు కేవలం ఒక్కళ్ళే ఉంటారు అమ్మా నాన్నల తర్వాత. అది ఎవరు అంటే మీకు పాఠాలు నేర్పిన అధ్యాపకులే, వాళ్ళొక్కళ్ళే హర్షిస్తారు. ధీరుభాయ్ అంబానీ ధీరుభాయ్ అంబానీ ఎన్ని అంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నా నేను బిల్డింగ్ కట్టించుకున్నానండి అంటాడు.
కానీ ఆ దారిని పోయే తాపీ మేస్త్రి చెప్తాడు, ఆ బిల్డింగ్ నేనే కట్టాను రా అంటాడు. సో అక్కడ మేస్త్రి ఒక్కడికే ఆ హక్కు ఉంటుంది, అది నేనే కట్టానని చెప్పాడు. ధీరుభాయ్ అంబానీ కూడా లేదు. అదేవిధంగా మీరు పెద్ద పొజిషన్లో వచ్చి ఒక సుబ్బలక్ష్మి ఐఏఎస్ అన్నారు అంటే మీ మూర్తి గారు చెప్తారు, సుబ్బలక్ష్మి ఐఏఎస్ నేనే ప్రొడ్యూస్ చేశానని చెప్పి. సో ఆ విధంగా మ్యాషన్ అంటే ఆ తర్ఫీదు ఇచ్చేవాళ్ళు అంటే అక్కడ భవనాలు కట్టేవాడు ఆ తాపీ మేస్త్రి అయితే, మనుషులు నిర్మించే మానవ దేవాలయాలు నిర్మించేది ఈ అధ్యాపకులు. కాబట్టి అధ్యాపకుల మీద జోక్ లేకండి, అధ్యాపకులు గౌరవించడం నేర్చుకోండి, అధ్యాపకులతో మీ భావాలు పంచుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు అద్భుతమైన మానవ దేవాలయాలు నిర్మించడానికి అవకాశం వస్తుంది. సో ఆ రోజు రావాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ ఇంతటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నేను వచ్చినందుకు కూలి కిట్టాలి అంటే ఏదో ఒక రోజుని మీలో ఒక్కరు మారి ఆ ఒక్కరు కూడా అంటే నేను ఎలా జరిగాను వివేకానంద జయంతి రోజున అంటే అప్పుడు దానికి చరితార్థం వస్తుంది. లేదు అంటే మీ సమయం వృధా, నా సమయం వృధా. సో అట్లాంటి రోజు రావాలని చెప్పి కోరుకుంటూ, అదే మళ్ళీ స్వామి వివేకానంద చెప్తుంటాడు ఎప్పుడు కూడా, నాకు కావాల్సింది లక్షలు కోట్ల సంఖ్యలో కాదు, కేవలం ఒక పది మంది నిస్వార్థపరులైన యువకులు ఉంటే ఈ ప్రపంచాన్ని నా బటనవేల మీద లేపుతాను అంటాడు. సో ఆ పది మందిలో ఈ చెల్లూరు నుంచి నేనే ఎందుకు కాకూడదని చెప్పి మీరు ఛాలెంజింగ్గా తీసుకోండి, తీసుకుని మీ స్క్రిప్ట్ రాయండి, రాసి అద్భుతాలు సృష్టిస్తూ మేమందరం గర్వించే రీతిలో సాగాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.